నగునూరులో దుర్గాభవానీ దేవాలయంలో అష్టమ వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. కరీంనగర్ పట్టణంలోని నగునూరులో శ్రీ దుర్గాభవానీ దేవాలయంలో అష్టమ వార్షికోత్సవ వేడుకలు, జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి ఉత్సవాలు వారం రోజుల పాటు అత్యంత ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పసుపు అలంకరణ, పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా విజయవంతం చేశారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మి నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భీతమశేషంతోః స్వస్తి స్మృతామతిమతేవ శుభాం దదాసి శక్తిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభోతివసమృద్ధించ సర్వాన్ గృహ్ణత మే గృహాత్ దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.